నేను మాతంగి కాలనీ ప్రజల నుంచి ఏదైతే రిక్వెస్ట్లు పంపించినారో భాయ్ నాకు ఇమీడియట్గా ఫోన్ చేసి చాలా బర్నింగ్ ఇష్యూ అయిపోతుంది ఎన్టీపీసీ మీద ప్రజలకు న్యాయం చేయాలి ఆర్టి ఆయన ప్యాకేజ్ కావాలి ఇక్కడ పొల్యూషన్ ఇష్యూస్ మళ్ళీ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి నమ్మించి మళ్ళీ దానికి వాళ్ళ తర్వాత దానికి ఏం మాట్లాడతలేరని చెప్పి చాలా బాధలతో దాని మీద మాట్లాడడం జరిగింది ఈరోజు వారు నా మీద చూపించిన ప్రేమకి నాకు ధన్యవాదాలు ఖచ్చితంగా నేను పార్లమెంట్లో ఎట్లయితే నేను పవర్ మినిస్టర్తో మాట్లాడినాను వాళ్ళకి న్యాయం జరిగేటట్టు నేను వారికి హామీ ఇస్తున్నాను